హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, నమస్తే. యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి నెక్స్ట్ పార్ట్ చూద్దాం. నిర్మల ఆ నెల మొదటి వారంలో రూపకి యాభై రూపాయలు తెచ్చి ఇచ్చింది. ఆ డబ్బు చూసి రూప ఆశ్చర్యంగా చూసింది. ఇదేమిటి, ఇదెందుకు అంది. మీ అన్నయ్య నాకు ట్యూషన్ చెప్తున్నాడుగా అందుకు. అయితే అన్నయ్యకే ఇవ్వు, నాకెందుకు? నాకు మొహమాటం వేస్తుంది. మొహమాటం అనేది మాకు లేదేమిటి? అన్నయ్య నీకు ప్రత్యేకంగా ఏమీ చెప్పడం లేదని గుర్తుంచుకో. నాకు చెబుతున్నాడు, నువ్వు వింటున్నావు. దీనికి ఫీజు దేనికట? అబ్బా రూపా ప్లీజ్. ఓకే ఓకే, నాకేం తెలియదు బాబు. అడుగో అన్నయ్య అక్కడ మందార చెట్టు దగ్గర కుదురు వేస్తున్నాడు, నువ్వెళ్ళి ఇచ్చుకో అంటూ వేలు పెట్టి చూపించి వంటింట్లోకి వెళ్ళింది. నీలు మొహమాటంగా పెరట్లోకి వచ్చింది. సుధాకర్ లాల్చీ చేతులు మడిచి మందార చెట్టు చుట్టూ తవ్విన మట్టి కట్టకడుతున్నాడు. అది ఈ మధ్యనే పెట్టినట్టున్నారు. చిగుళ్లతో మొగ్గలతో నవనవలాడుతూ ఎదుగుతున్నట్టుగా ఉంది. అతను ఎవరో రావటం గమనించాడు గాని తలెత్తి వచ్చిన వ్యక్తిని ఎవరో సరిగ్గా చూడలేదు. దగ్గరగా వచ్చి నిలబడిన మనిషిని సాంతం చూడకుండానే రూపా, బకెట్తో నీళ్లు తీసుకురా అని ఆదేశించాడు. నీలు వెళ్ళి బకెట్తో నీళ్లు తెచ్చింది. పొయ్యి అన్నాడు. నీలు బకెట్ ఎత్తి పోయసాగింది. గోపికి ఏమైందో నాకు అర్థం కాలేదు. మూతి ముడుచుకుని కూర్చున్నాడు. పక్కనే ఉన్న కాకరపాదుకి మట్టి సర్దుతూ అన్నాడు. నిన్న ఆమె స్వప్నం సినిమాకి వెళ్ళవద్దని గట్టిగా కేకలేశాను. అందుకని కాబోలు రాత్రి అన్నం తిన అన్నం కూడా తినలేదు. ఆ సినిమాను చూడకూడదని కాదు, కానీ గోపి వయసుకి అవి పనికిరావు. వాళ్ళసలు ఆ సినిమాకి ఏ సర్టిఫికెట్ ఎందుకు ఇవ్వలేదో. ఇంకాసిని నీళ్లు ఇటుపోయి అన్నాడు. నీళ్లు పోసింది. ఇంకో బకెట్ నీళ్లు పట్టుకురా. నీళ్లు వెళ్ళి తెచ్చింది. నూతిలోంచి నీళ్లు తోడడం అలవాటు లేని నీలుకి రెండు మూడు బకెట్లు తోడేసరికి చేతులు మంట పెట్టాయి. బకెట్ మోయటం కష్టం అనిపించినా అలాగే మోసుకొచ్చింది. సొరపాదు తీగలని పైకి లాగి కడుతూ అన్నాడు. వాడంటే నాకు ఇష్టం లేదా ఎందుకనుకున్నాను? కాస్త కూడా ఆలోచించడే. వాడు అడిగినది కాదన్నాననే మొండి కోపమే తప్ప అన్నయ్య ఎందుకు కాదన్నాడో అని ఒక్క క్షణం ఆలోచించే తెలివి నిదానం లేనే లేవు. ఏమిటో పిల్లల స్వతంత్రం ఇవ్వలేదంటారు. ఇస్తే ఎంతవరకు ఉపయోగించుకోవాలో తెలియదు. నేను చెప్పానా రూపా, తెలిసి తెలియని వయసులో హద్దులే హద్దులేని స్వేచ్ఛ అనేది చిన్న పిల్లవాడికి చేతిలో కత్తి లాంటిది. అది ఎటు కదిపితే ఎక్కడ తెగుతుందో వాళ్ళకు తెలియదు. ఇంకాసిన నీళ్లు ఇటియి ఇటు పొయ్యి అన్నాడు చేతులు చాస్తూ. నీలు బకెట్ ఎత్తి పోసేసింది. అతను చేతులు మోచేతి వరకు కడుక్కున్నాడు. ఈ పూట గోపి అన్నం తినకపోతే ఊరుకోనన్నానని చెప్పు. అతని కంఠం బాధగా, కోపంగా ఉంది. అందులో అధికారం, ఆవేదన రెండూ ప్రతిధ్వనిస్తున్నాయి. అయినా ఏమిటి ఈ సినిమాలు? ఇంటి ఖర్చులకే తడుములాటగా ఉంది. మళ్ళీ ఉమకి బట్టలు కొనాలి. నీకు చీరలు పాతవైనాయి. వాడికి ఫీజు కట్టాలి. వారానికి రెండుసార్లు సినిమా చూడగలిగే నీళ్లు చేతులు విదిలిస్తూ లేచి రూపవైపు తిరిగిన అతను హఠాత్తుగా ఆగిపోయాడు. ఒక్క క్షణం అతను నిశ్చేష్టుడైపోయినట్టు నిలబడిపోయాడు. నీలు అతన్నే చూస్తోంది. మబ్బు పట్టిన వాతావరణం, చల్లగా గాలి వీస్తూ ఉంది. అతను లాల్చీ చేతులు పైకి ముడుచుకున్నాడు. గుండెల దగ్గర గుండీలు విడివడినాయి. చాలాసేపటి నుంచి పనిచేస్తూ ఉండడంతో అంత చల్లని వాతావరణంలో కూడా ముఖాన చిరుచెమటలు అలుముకుని కనిపిస్తున్నాయి. నిర్మల క్షణంసేపు అతని వైపు నుంచి చూపులు మరల్చుకోలేనట్లుగా నిలబడిపోయింది. మీరా? ఆశ్చర్యంగా అడిగాడు. నిర్మల మాట్లాడలేదు. అతను నిర్మల చేతిలో ఉన్న ఎర్రటి ప్లాస్టిక్ బకెట్ను చూశాడు. తరువాత తిరిగి తను కుదుళ్లు చేసి నీళ్లు నింపిన మొక్కల వైపు చూశాడు. మీరు ఆ నీళ్లన్నీ తోడి తీసుకొచ్చారా? నేను నేను చూడలేదు కంగారుగా తొట్రుపాటుగా అన్నాడు. ఇన్ని నీళ్లు తోడి తీసుకొచ్చారా? My God! చేతులు మంట పెట్టినాయా? నీలు నిశ్శబ్దంగా బకెట్ క్రింద పెట్టింది. ఏవి చేతులు? నీలు చేతులు చూపించింది. My God! అతను నిర్మల చేతుల్ని తన చేతుల్లోకి పట్టుకుని చూశాడు. ఆ చేతులు కంది ఉన్నాయి. అతను తప్పు చేసిన వాడిలా పశ్చాత్తాపంగా చూశాడు. సారీ, నేను రూపే అనుకున్నాను. ఇంతలో రూప దొడ్లోకొచ్చింది. అన్నగారు నీలు చేతులు పట్టుకోవడం చూసి కనుబొమ్మలు ముడుస్తూ ఏమైంది అంది. సుధాకర్ వెంటనే చెప్పాడు. ఏమిటి నీలు అన్ని నీళ్లు తోడిందా అంది. లోపలికి రా నీలు, మంచి కాఫీ ఓ కప్పు ఇచ్చేస్తాను అంది చిలిపిగా. ముగ్గురు లోపలికొచ్చారు. రూప కాఫీ కలిపింది. సుధాకర్ నీలు చేతికి కాఫీ కప్పు అందిస్తూ సారీ అన్నాడు. ఇందాక చెప్పేశారుగా చాలు అంది నీలు. జరిగిన పొరపాటుకి అతను చాలా నొచ్చుకున్నాడని అతని ముఖం చూస్తే తెలుస్తూనే ఉంది. కొద్దిసేపు అయిన తర్వాత నిర్మల డబ్బు తెచ్చి అతనికిచ్చింది. ఇదేమిటి అన్నాడు. మీరు నాకు పాఠం చెప్తున్నారు. ఫీజు. నేనా? నేను నీకు ఎక్కడ చెప్పాను? ఆశ్చర్యంగా అడిగాడు. రూపతో పాటు చెప్పలేదా? రూపకి చెప్తూ మీకు చెప్పాను. ప్రత్యేకంగా మీకు ట్యూషన్ అనుకుని చెప్పలేదు. రూప స్నేహితురాలు మీరు. రూపతో కలిసి చదువుకుంటున్నానని అనుకోండి. అంతే. ఇంకెప్పుడు ఇలాంటివి తీసుకురావద్దు అన్నాడు. ఆ కంఠంలో తను చెప్పదలుచుకున్న నిశ్చయం, సూటిదనం స్పష్టంగా కనిపిస్తోంది. నీలు దగ్గర అతను డబ్బు తీసుకోలేదు. నీలుకి ఎలాగో అనిపించింది. వాళ్ళకి డబ్బు ఎంతో అవసరం ఉంది. న్యాయంగా చూస్తే అతను వెంటనే తీసుకోవాలి. కానీ తీసుకోలేదు. ఆ ఇంట్లో డబ్బుకి మించినది, డబ్బుని లెక్క చేయనిది మరొకటి ఉంది. అది ఒకరి పట్ల ఒకరు చూపే ఆత్మీయత, అభిమానం. నిర్మల ఆ రోజంతా ఆలోచిస్తూనే ఉంది. తన తండ్రికి ఎంతో డబ్బుంది. అయినా సరే ఆయన ఎక్కడా రూపాయి వచ్చే అవకాశం ఉన్నా వదలడు. నౌకర్లు ఎవరైనా అప్పు అడిగితే చచ్చినా ఇవ్వడు. ఏదో సాకు పెట్టి వాళ్ళ వంద అడిగితే పది రూపాయలు చేతికిస్తాడు. నిర్మలకి తన ఇంట్లో వాతావరణానికి, రూప ఇంట్లో ఉన్న వాతావరణానికి శత సహస్రమైన భేదం కనిపించసాగింది. తనకి డబ్బు తప్ప ఏమీ లేదు. రూపకి డబ్బు మినహా అన్నీ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి నవల వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.